సార్ నమస్తే సార్.
ఎన్ని కార్లు వస్తున్నాయి?
30 యాక్ట్ అన్నారు, నేను వెళ్ళనన్నాను. గ్రామానికి వెళ్ళనన్నాను, నెల్లూరుకి వెళ్లకుండా
అంటే కోఆపరేట్ చేయమని చెప్తున్నారు సార్.
కోఆపరేటర్ అంటే ఎట్లా? నేను వెళ్తానని చెప్పడం లేదు, నేను కోఆపరేట్ చేస్తానని. కానీ నెల్లూరు సిటీలోకి వెళ్ళడానికి ఇబ్బంది ఏముంది? ఇప్పుడు కరేడుకి వెళ్ళడానికి అలో లేదన్నా, నెల్లూరు కూడా అలో లేదన్నా.
నెల్లూరు సిటీగా
నాకు రిటర్న్ గా ఇవ్వండి. నెల్లూరు కూడా not allowed అనేది రిటర్న్ గా ఇవ్వండి. మీరు ఇట్లా రోడ్డు మీద ఆపి ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. గ్రామానికి వద్దన్నారు, గ్రామానికి వద్దన్నారు, నెల్లూరుకి వెళ్ళడానికి ఇబ్బంది ఏముందన్నా?
ఇబ్బంది లేదు. నెల్లూరు కూడా అక్కడికి వెళ్ళటానికి కోసం ప్రయత్నం చేస్తున్నారు అనేది
ఎవరు? ఇప్పుడు నేను వెళ్ళనని చెప్తున్నాను కదా,
దయచేసి కోఆపరేట్ చేయండి. లేదంటే ప్రివెంటివ్ గా లేదు
నేను కోఆపరేట్ చేస్తున్నానన్నా, ఇబ్బంది పెడుతున్నది మీరు.
సార్ తమను అలౌ చేస్తాం సార్, కొద్దిసేపు తర్వాత అలౌ చేస్తాం సార్.
ప్లీజ్
అట్లా
ఇక్కడ ఆపాల్సిన అవసరం ఏముంది?
ఏం లేదు ప్లీజ్.
ఇప్పుడు నేను నెల్లూరు వరకే వెళ్తాను, నెల్లూరు దాటి వెళ్ళను అంటున్నాను.
సార్.
నెల్లూరుకి కరేడుకి చాలా దూరం ఉంది, నెల్లూరుకి వెళ్ళడానికి ఇబ్బంది ఏముందన్నా? ఇందులో నేను కోఆపరేట్ చేయకపోవడం ఏముంది?
సార్ నెల్లూరు నుంచి కూడా కరేడు వెళ్ళటం కోసమే ప్లాన్ చేసుకుంటున్నారు సార్. దయచేసి అక్కడ కూడా పోనీ సార్.
ఎవరు
అక్కడ కూడా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అర్థం చేసుకోండి ప్లీజ్, అర్థం చేసుకోండి.
అంటే అక్కడ కూడా కొంచెం గ్యాదరింగ్ ఉంది సార్, నెల్లూరులో కూడా కొంచెం గ్యాదరింగ్ ఉంది సార్.
నెల్లూరులో గ్యాదరింగ్
ఇప్పుడు ఆడ రెండు వర్గాలు గ్యాదర్ అయి ఉన్నాయి, అక్కడే ప్రాబ్లం ఉంది.
అన్నా? ఇప్పుడు మీరు కరేడు గురించి మాట్లాడుతున్నారు, నేను కరేడు వెళ్ళను అంటున్నాను, కరేడు వెళ్ళను అంటున్నాను.
మళ్ళా మీరు సార్ నెల్లూరు మీరు ఎక్కడి నుంచి అయితే వస్తున్నారు అలానే నెల్లూరు నుంచి కూడా వెళ్తున్నారు. మీరు వాళ్ళల్లో జాయిన్ అయితే ఇబ్బంది అవుతుంది. ఎవరికి వాళ్ళ బస్సులో
నేను ఎవరిని జాయిన్ అవ్వడం లేదు, మా వాళ్ళతో కలుస్తాను.
లేదు సార్, కొంచెం అక్కడ కూడా కొంచెం గ్యాదరింగ్ ఉంది సార్,
వద్దు సార్ ప్లీజ్. తర్వాత
ఎవరు?
నెల్లూరులో కూడా కొంచెం గ్యాదరింగ్ ఉంది.
సిచ్యువేషన్ అర్థం చేసుకోండి ప్లీజ్.
నెల్లూరు నేను ఎటువంటి నాకు సంబంధించి ఎటువంటి గ్యాదరింగ్ లేదు.
లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ అర్థం చేసుకోండి.
లేదు సార్, ఇక్కడ మనకి లోకల్ గ్యాదరింగ్ ఉంది సార్.
దయచేసి కోఆపరేట్ చేయండి.
నెల్లూరు నేను సిటీలోకి వెళ్తాను.
తమను అలౌ చేస్తాం సార్, కొద్దిసేపు తర్వాత అలౌ చేస్తాము. మా ఆఫీసర్ కూడా వస్తున్నారు, లోపల తమరు మాట్లాడుతారు. అట్లాగే డిఎస్పీ మా డిఎస్పీ గారు, ఎస్బీడిఎస్పీ గారు కూడా వస్తున్నారు. కొద్దిసేపు తర్వాత తమరు అట్లాగే కొంచెం అటు వెళ్దాం
లేదు ప్లీజ్, ఇప్పుడు కాదు, వేరే
అసలు ఇప్పుడు మీరు కరేడుకి వెళ్ళడానికి ప్రాబ్లం అన్నారు, కరేడుకి వెళ్ళడానికి ప్రాబ్లం అన్నారు, కరేడుకి వెళ్ళను అంటున్నాను. మీరు రోడ్డు మీద ఆపడానికి మీకు ఎట్లా? దానికి రీజన్ చెప్పండి అన్నా.
అదే మీరు అక్కడ వెళ్తున్నారనే అదుపులో
ఇప్పుడు కరేడుకి నేను వెళ్ళను,
కరేడుకు వెళ్ళటానికి అందుకే అదుపులో
కరేడుకి వెళ్ళడానికే వచ్చాను. ఇప్పుడు చెప్తున్నారు కదా మీరు. ఇప్పుడు మీరు 30 యాక్ట్ అంటున్నారు, నేను వెళ్ళను అంటున్నాను.
మీరు కోఆపరేట్ చేయండి
మీకు కావాలంటే రిటర్న్ గా ఇస్తాను, నేను కరేడుకి వెళ్ళనని,
దయచేసి. మీరు కోఆపరేట్
అంటే సార్.
నేను కరేడుకి వెళ్ళనని నేను రిటర్న్ గా ఇస్తానన్నా.
లేదు సార్, తమను అలౌ చేస్తాం, కానీ కొంచెం టైం తర్వాత అలౌ చేస్తాం సార్. ఈ లోపల మా ఆఫీసర్స్ కూడా వస్తారు.
సరే రానివ్వండి.
కొద్దిసేపు మన ఇక్కడ వద్దు సార్, మన స్టేషన్లో
స్టేషన్కి ఎందుకు? రీజన్ చెప్పండి. ఇప్పుడు ప్రివెంటివ్ కస్టడీ అంటే నేను కరేడుకి వెళ్తే కదా, కరేడుకి వెళ్తే కదా,
ప్రివెంటివ్ కస్టడీ సార్. పర్లేదు సార్. అంటే సార్ తమరు ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా ప్రివెంటివ్ కస్టడీ చేస్తాం సార్, అది వేరే విషయం.
మరి ఇంటి దగ్గర చెప్పండి అవసరం లేదు. మధ్యలో ఇప్పుడు కరేడు కాదు, ఇది ఇల్లు కాదు, నన్ను రోడ్లో నిలబెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది?
అంటే మా లిమిట్స్ కాదు కదా సార్ అది, అందుకే సార్. బట్ బయటకు వెళ్దాం రండి, ఆఫీస్కి వెళ్దాం రండి
అందుకే సార్ మా ఆఫీస్ ప్లీజ్ కోఆపరేట్
రీజన్ చెప్పండి అన్న.
సార్. ఇదే కదా sir Reason.
sir. Law and order protect చేయటం కూడా మీ
నేను ఎక్కడ law and order problem create చేయలేదు.
ఇప్పుడు ఒక సైడ్ సిచ్యువేషన్ అక్కడ లాండ్ ఆర్డర్ ఎస్ సార్, ఆడ ప్రాబ్లం ఉంది.
నేను చాలా ప్రశాంతంగా రైతులను కలవడానికే వెళ్దాం అనుకున్నాను. మీరు 30 యాక్ట్ అన్నారు, నేను వెళ్ళనంటున్నా.
ఇప్పుడు రెండు వర్గాల రైతుల మధ్య ఇబ్బంది అర్థం చేసుకో
అది కాదన్నా, మీరు రైతుల గురించి మాట్లాడుతున్నారు, కరేడు గురించి మాట్లాడుతున్నారు. నేను కరేడుకి వెళ్ళనంటున్నాను కదా.
సార్. దాని ప్రయత్నమే కదా సార్ వచ్చింది.
ఇప్పుడు వచ్చింది అందుకే ఇప్పుడే కదా చెప్తున్నారు మీరు.
ప్లీజ్, అందుకనే పంపిస్తాను సార్, పంపిస్తాను.
నాకు నిన్న ఇప్పుడు నిన్న నేను మధ్యాహ్నం 2 గంటలకు నేను కాదన్నా, నేను నిన్న మధ్యాహ్నం 2 గంటలకు నేను స్టేట్మెంట్ ఇచ్చాను కరేడుకి వస్తున్నానని.
ఇప్పుడు ప్లీజ్ దయచేసి కోఆపరేట్ చేయండి.
అప్పటి నుండి ఇప్పటి వరకు నాకు ఎవరు కమ్యూనికేట్ చేయలేదు రాకూడదు 30 యాక్ట్ ఉందని. ఇప్పుడు చెప్తున్నారు రానంటున్నాను. ఇంక ఇందులో ఇష్యూ ఏముందన్నా?
లేదు సార్, పాపం ప్రొనౌన్స్ చేశారు. లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కూడా రాత్రి అరేంజ్ అయ్యింది, అందుకనే చెప్తాను సార్.
అవునన్నా, ఇప్పుడే కదా మీరు నాకు ఇంటిమేషన్ లేదు కదా.
బీయింగ్ రెస్పాన్సిబిలిటీ సిటిజన్ కోఆపరేట్ చేయండి సార్ ప్లీజ్.
నేను కోఆపరేట్ చేస్తున్నానన్నా.
సార్ ఆ ఇష్యూ అయిపోయినా పంపిస్తాం, ఆ ఇష్యూ అయినా పంపిస్తాం.
ఇప్పుడు కరేడు నేను వెళ్తాను అని చెప్పడం లేదు కదా. ఏ ఇష్యూ అయినాక అసలు నేను వెళ్ళనన్నా, ఈ రోజు వెళ్ళను.
అక్కడ
సరే,
లేదు సార్, అక్కడ ఇష్యూ జరుగుతుంది సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి.
నేను వెళ్ళనంటే మళ్ళీ ఇష్యూ జరుగుతుంది అంటారన్నా.
ఇప్పుడు బీయింగ్ లీడర్ అది కాదు, అందుకే ఇక్కడే ఆపట్లేదు సార్, తీసుకెళ్తున్నాం
అందుకే సార్ మా ఆఫీస్కి వెళ్దాం.
మీరు ఇక్కడ ఆపి రోడ్డు మీద ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదన్నా. కరేడుకి వెళ్ళొద్దన్నారు, కరేడుకి
సార్. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశం మాది కాదు సార్, ప్లీజ్.
వెళ్ళొద్దన్నారు, కరేడుకి వెళ్ళము, కరేడుకి వెళ్ళము, నెల్లూరుకి వెళ్ళొద్దు అని చెప్పడానికి మీకు హక్కు లేదన్నా, హక్కు లేదు.
కానీ దయచేసి లాండ్ ఆర్డర్ని కాపాడే దానిలో
పెట్టండి, రోడ్లో పెట్టండి. అయితే
Sir please sir, sir sir please sir, please sir.
ఒక్క విషయం sir please.
ఏమైంది? మేము అటాక్ చేసామా? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు?
నేను ఎటువంటి గ్యాదరింగ్ చేయటం లేదన్నా.
మీరు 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 అలా కాదండి, అలా కాదండి. మీ ప్రోగ్రామ్ ఒకటి, మీ ప్రోగ్రామ్ ఒకటి టూర్ ప్రోగ్రామ్ ఇచ్చారు. టూర్ ప్రోగ్రామ్ వల్ల మాకు ల్యాండ్ ప్రాబ్లం వస్తుంది. దానివల్ల ఆ గ్యాదరింగ్ నెల్లూరు జిల్లాలో, కరేడు కూడా ఏం వేరే జిల్లాలో కాదు, నెల్లూరు జిల్లాలో. దానివల్ల నెల్లూరులో కూడా Not allowed.
సో జిల్లాలకు not allowed.
ఎందుకు అలౌ చేయము? కానీ సమ్ కండిషన్స్ తోటి అలౌ చేస్తాం. ఏంటి మీరు చెప్తాం, మీరు ఇక్కడ రోడ్డు మీద కాకుండా మా దగ్గర రండి.
ఏంటన్నా కండిషన్స్? ఇప్పుడు రోడ్డు మీద ఆపాల్సిన అవసరం ఏముంది?
లేదు, మీరు అక్కడికి వెళ్తున్నారు కాబట్టి, మాకు ఇన్ఫర్మేషన్ మీ టూర్ ప్రోగ్రామ్ లో పెట్టారు.
ఎక్కడికి? కరేడుకి వెళ్ళను అంటున్నాను. కరేడులో జరిగిన కొన్ని సంఘటనల వల్ల గ్రామస్తులను కలిసి, బాధితులను కలిసి మాట్లాడాలనే ఉద్దేశంతో ఈ రోజు కరేడు గ్రామానికి వస్తున్నానని చెప్పి నేను నిన్నే ప్రకటన చేయడం జరిగింది. ఉదయం బయలుదేరి వచ్చిన తర్వాత నెల్లూరు జిల్లా సరిహద్దులు వెంకటాచలం టోల్ ప్లాజా వద్ద పోలీసు అధికారులు నన్ను ఆపి అక్కడ శాంతి భద్రతల సమస్యలున్నాయి, పోలీస్ యాక్ట్ 30 అమల్లో ఉంది కాబట్టి అనుమతి లేదని చెప్పడం జరిగింది. పోలీసు అధికారుల యొక్క ఇన్స్ట్రక్షన్స్ ని తీసుకొని నేను రిటర్న్ బ్యాక్ వెళ్తున్నాను. కానీ కరేడుకి ఈసారి పోలీసులు అనుమతి కోరి డెఫినెట్ గా కరేడు గ్రామానికి వస్తాను, రైతులను కలుస్తాను. ఖచ్చితంగా రైతులకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాను. గ్రామస్తులతోటి కూడా మాట్లాడి అక్కడున్న పరిస్థితులు ఏంటో చూసుకొని డెఫినెట్ గా ఒక్కటైతే చెప్పగలను, కరేడు గ్రామానికి సంబంధించిన రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని అన్యాయం పైన పోరాడడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకడుగు వెయ్యము. ఎలాంటి పరిణామాలు ఉంటాయనేది, ఏ విధంగా ముందుకెళ్లాలనేది అందరితో చర్చించి నిర్ణయం తీసుకుంటాం.
సార్, ఇప్పుడు కరేడు గ్రామం ఎలాంటి అన్యాయం జరుగుతుందని భావిస్తున్నారు? ఎందుకు ఈ ఇష్యూ ఇంత తీవ్రతరం అవుతుంది?
ఇది అందరికీ తెలిసిన విషయమే. గ్రామానికి సంబంధించిన రైతుల దగ్గర నుండి సుమారు 8,300 ఎకరాలు బలవంతంగా భూములు లాక్కోవాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది. దానికి రైతులు వ్యతిరేకిస్తున్నారు. ఈ ఉద్యమాన్ని ఏదో విధంగా నీరు గార్చాలని చెప్పి అనేక రకాలుగా కుట్రలు జరుగుతున్నాయి. సో వీటన్నింటికీ కూడా త్వరలోనే సమాధానం చెప్తాము. రైతులకు అండగా ఉంటాము. రైతులకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తాం. Thank you.